ఇక్కడ 95వ నామాన్ని పరిశీలిస్తే జన్మ మృత్యు జరారోగ భజనాయై నమో నమః. జన్మ మృత్యు జరారోగములను సంహరించే తల్లి, పునరావృత్తి రహితమైన మోక్షస్థితిని ప్రసాదించే తల్లి అన్నమాట. జీవితంలో దుఃఖాలు 4 చూపిస్తారు, రకాలుగా ఉంటాయి. పుట్టుక ఒక దుఃఖం, మృత్యువు ఒక దుఃఖం, మధ్యలో జరాలు రోగాలు అనే 2 రకాల దుఃఖాలు ఉంటాయి. ఇవి అన్ని కలిపితే 4 అవుతాయన్నమాట. ఇక 96వ నామం విధేయ ముక్త విజ్ఞాన సిద్ధిదాయే నమో నమః. విధేయులైన శాస్త్రం చెప్పినట్లు నడుచుకునే వారికి మోక్ష విజ్ఞానము అనుభవము సిద్ధిని ప్రసాదించే తల్లి అన్నమాట. విధేయత అంటే విధిని పాటించడం. శాస్త్రం ఏది తెలియాలి, ఏది చేయాలి, ఏది చేయకూడదు అని చెప్తోంది ముందు తెలుసుకోవాలి. దీనికే ధర్మం అని పేరు. శాస్త్రం చెప్పినట్లు నడుచుకుంటే విధేయత. అలాంటి విధేయతతో శాస్త్ర ధర్మబద్ధమైన జీవితాన్ని ఎవరు గడుపుతున్నారో వారికి క్రమంగా చిత్తశుద్ధిని ఇచ్చి మోక్షానుభవాన్ని సిద్ధింపజేస్తుంది లలితా త్రిపుర సుందరి తల్లి. ఇక 97వ నామము కామక్రోధాది షడ్వర్గ నాశనాయై నమో నమః. కామక్రోధములనే 6 శత్రువులను నశింపజేసే తల్లి అని అర్థం ఇక్కడ. ఈ 6 తొలగితేనే కానీ సిద్ధి లేదు, సిద్ధి లభించదు. 6 తొలగించుకునే ప్రయత్నం మనం చేయాలి, కానీ తొలగించే శక్తి మాత్రం అమ్మవారు మనకు ఇవ్వాల్సిందే. ధర్మబద్ధమైన నియమబద్ధమైన జీవన సరళిని మనం అలవర్చుకున్నట్లయితే ఇవి క్రమంగా నియంత్రింపబడుతూ ఉంటాయి. ఇది మన ప్రయత్నం. అప్పుడు అమ్మవారు వాటిని సమూలంగా నశింపజేస్తారు. కామక్రోధాది శత్రువులు నశిస్తే ఆనందం ఇక్కడే అనుభవించవచ్చు. మోక్షమది ఇహలోకంలోనే పొందవచ్చు. మోక్ష అనేది లభిస్తుంది ఈ మనకు ఇక్కడే. ఇక ఈ మోక్షము నరకానికి ద్వారాలు 3 ఉంటాయి. త్రివిధ నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తదా లోభస్తస్మాదే తత్రయ త్యజేత్ అని గీతలో చెప్పబడింది. త్రివిధం నరకస్యేద్యం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభస్తస్మాదే తత్రయం త్యజేత్ అని శ్రీకృష్ణ భగవానుడు గీతలో చెప్పాడు. మోక్షానికి నరకానికి ద్వారాలు 3 ఉంటాయట. కామక్రోధ లోభములు నరకానికి. ఈ మూడింటితో పుట్టేవే మోహ మత మాత్సర్యములు. ఈ మూడింటిని ఎవడైతే తొలగించుకుంటాడో వాడికి మాత్రమే సిద్ధి లభిస్తుంది. అది దొరకనంత వరకు ఎన్ని ఆధ్యాత్మిక సాధనలు చేసినా లాభం లేదు. ఇక 98వ నామం రాజరాజార్చిత పదస రోజాయే పద సరోజాయే నమో నమః. రాజరాజార్చిత పద సరోజాయే నమో నమః. రాజుల త్రిమూర్తుల చేత అర్చించబడే పాదపద్మములు కలిగిన తల్లి, కుబేరునిచే అర్చించబడే పాదపద్మములు కలిగిన తల్లి అని అర్థం అన్నమాట. రాజులు అన్నప్పుడు ఇంద్రాది లోకపాలకులు, రాజరాజులు అన్నప్పుడు బ్రహ్మ విష్ణు రుద్రులు అవుతారు. రాజరాజు అనగా కుబేరుడు. కుబేరునిచే అర్చించబడే పాదపద్మములు కలిగిన తల్లి, సంపదలన్నీ ఇచ్చే తల్లి అని స్వీకరించవచ్చు. ఇక్కడ శ్రీ విద్యలో మొత్తం 12 రకాల సంప్రదాయాలు కనబడుతున్నాయి. ఈ 12 సంప్రదాయాలు 12 విద్యలను తెలుపుతాయి. వీటిని 12 విద్యలు అని కూడా అంటారు. అందులో శివుడు ఉపాసించిన విద్య, విష్ణువు ఉపాసించిన విద్య, ఇంద్ర విద్య, మను విద్య, చంద్ర విద్య, సూర్య విద్య, అలాగే కామ విద్య, కుబేర విద్య, దుర్వాస విద్య, స్కంద విద్య అని ఇవి 12 విద్యలు అన్నమాట. కుబేరుని వేదం రాజాది రాజు అన్నది ఇక్కడ. ఈ కుబేర విద్యలో కుబేరుని రాజాది రాజు అన్నది ఇది. ఇక 99వ నామం సర్వ వేదాంత సంసిద్ధ సుత్వాయ నమో నమః. ఉపనిషత్తులన్నీ కలిసినట్టుగా మూకుమ్మడిగా ఏకకంఠంతో ఏకగ్రీవంగా తీర్మానించినటువంటి పరతత్వం అని దీని యొక్క అర్థం.
గరుడగమన.
ఎన్నో పరిశీలించి తీర్మానించినటువంటి శాస్త్రాన్ని సిద్ధాంతం అంటారు. సిద్ధాంతానికి పైన మరొక మాట లేదు. సిద్ధాంతీకరించుట అంటే ఇదే ప్రధానం అని తెలిసి చెప్పుతా. సర్వ వేదాంతములు సంపూర్ణంగా తేల్చి చెప్పిన సుతత్వం, మేలైన తత్వం, గొప్ప తత్వం అమ్మవారు. శుభమస్తు. ఇక్కడితో 99 నామాలు అయిపోయాయి. 100 నుంచి 105 నామాలు తర్వాత చివరి వీడియోలో వివరిస్తాను. శుభమస్తు.